నా పేరు శ్రీవాణి. నన్ను ఎవరు బెదిరించలేదు. నా ఇష్టపూర్వకంగానే తనకు ఫోన్ చేసి నేను తనతో పాటు వెళ్ళాను. మా విషయం ఇంట్లో తెలిసింది. చెప్పాను తనకిచ్చి పెళ్లి చేయమని చెప్పి, వాళ్ళు ఒప్పుకోలేదు. వేరే వాళ్ళకి పెళ్లి చేయాలని చెప్పి చూస్తున్నారు. అందుకే నేను తనతో పాటు వెళ్ళాను, పెళ్లి చేసుకున్నాం. మీ ఇద్దరం మేజర్స్. మా ఇద్దరికి న్యాయం చేయాల్సిందిగా కోరుచున్నాను.
మీ ఇంట్లో వాళ్ళు ఎలా అదే కిడ్నాప్ కేసు పెట్టారు కదా, దానికి మేమే స్పందన ఏంది?
కిడ్నాప్ నన్ను ఎవరేం చేయలేదు. నా ఇష్టపూర్వకంగానే నేను వెళ్ళాను.
నిన్ను ఎవరన్నా బెదిరించారా రమ్మని చెప్పి? మహేంద్ర ఏమన్నా బెదిరించాడా?
నన్ను ఎవరు బెదిరించలేదు.
నీ ఇష్టంగా ఫోన్ చేసి మహేంద్రాని రమ్మన్నావా?
అవును,
నువ్వు రమ్మన్నావా? మహేంద్ర నీకు ఫోన్ చేశాడు?
నేనే మహేంద్రకు ఫోన్ చేసి రమ్మని చెప్పాను. వచ్చాను, తీసుకెళ్ళాడు.
పెళ్ళి ఎన్ని రోజులు అయిందమ్మా?
నిన్న నైట్ అయింది.
కేసు ఎప్పుడు పెట్టారు?
గురువారం రోజు సార్, గురువారం.
ఇప్పుడు మీకు అతనితో ఇష్టమే, ఇంటికి వెళ్ళరు.
ఇష్టమే. వెళ్ళను, నేను తనతోనే ఉంటాను.
ఆల్రెడీ వాళ్ళ ఇంట్లో వాళ్ళకి కూడా చెప్పారు సార్. అది నేను రానని వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఫోన్లు చేశారు. ఇంట్లో వాళ్ళందరూ కూడా చెప్పారు నేను రామని చెప్పి. ఆ రోజు కూడా అమ్మాయిని తీసుకొచ్చి ఫోన్ ఇవ్వకుండా దాచిపెడితే అమ్మాయి బయటకు వచ్చి వేరే షాప్ దగ్గరికి వచ్చి అమ్మాయిని ఆ రోజు తీసుకెళ్ళి దాచిపెట్టారు. ఇది కొన్ని పొలిటికల్ కూడా కొంతమంది చేస్తున్నారు దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి. సార్ దాని గురించి అయితే వద్దులే, చేస్తున్నారు కావాలని వాంటెడ్ కూడా కొంతమంది చేస్తున్నారు. ఆ రోజు అమ్మాయిని తీసుకొచ్చి దాచిపెడితే, అమ్మాయిని అక్కడ ఫోన్ ఇవ్వకుండా అమ్మాయిని కొంచెం ఇబ్బంది పెట్టి ఇంట్లో పెడితే అమ్మాయి క్లియర్గా చెప్పింది, నేను అబ్బాయిని ఇష్టపడతాను, అబ్బాయిని చేసుకుంటాను, అబ్బాయి ఒకటే ఊరు ఒకటే కాస్ట్, ఇంకా ఇబ్బంది ఏమైనా చేసుకుంటామంటే వాళ్ళు గందరగోళం చేసి ఇంట్లో పెట్టి అమ్మాయిని రూమ్లో బంధించి చేశారు. తర్వాత నేను ఎటు వచ్చి టౌన్లోకి వచ్చినాను. నాకు ఆ రోజు గురువారం రోజు అమ్మాయి ఫోన్ చేసింది సాయంత్రం 4 అప్పుడు, ఎక్కడున్నావు ఏంటంటే ఇది వేదాయపాలెం ఇక్కడ భుజభుజంలో ఉన్నాను, ఏ షాప్ ఫోన్ ఎవరిదంటే పక్కన ఇంట్లో బయటకు వచ్చిన పక్కన వేరే షాప్ తీసుకొని వేరే షాప్ వాళ్ళు ఫోన్ తీసుకున్నాను. అందువల్ల నీకు ఫోన్ తొందర రమ్మంటే అవును ఇక్కడ వైపు గుడి దగ్గర ఉండి త్వరగా వెళ్ళాను. అక్కడికి వెళ్తాను ఎవరు అంటే వెళ్ళిపోయి పెళ్లి చేసుకుందాంపా అని చెప్పింది. ఆమె బయలుదేరి ఆమె వెళ్ళిపోయాం. వెళ్ళిపోతాం వాళ్ళ ఇంట్లో వాళ్ళు వచ్చేసి కిడ్నాప్ కేసు అని కట్టారు. ఇప్పుడు కిడ్నాప్ చేయాలని అవసరం లేదు, 2 years love చేసుకున్నాం, మ్యాక్సిమం ఊర్లో వాళ్ళు అందరూ తెలుసు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు అందరూ తెలుసు. ఇంక నేను కిడ్నాప్ చేసేది ఏముంది అమ్మాయిని? ఇప్పుడు అమ్మాయి మేజరు, ఆల్రెడీ అమ్మాయి ఇంట్లో కూడా చెప్పింది స్ట్రాంగ్గానే, నేను అబ్బాయిని చేసుకుంటాను, నేను లేకపోతే నేను చచ్చిపోతాను కూడా చెప్పింది. నువ్వేం చచ్చిపోవు, లేకపోతే మేమేం చచ్చిపోతాం, రెండింటిలో ఒకటి అబ్బాయిని చేసినా లేదైనా. ఇప్పుడు దీనికి మాకు ఎవరు ఇప్పుడు న్యాయం చేసేది దీని గురించి? ఇప్పుడు సీఏగా న్యాయం చేస్తాం కోరుతున్నాము. అది నా పేరు ఆదిరెడ్డి మహేందర్ రెడ్డి, అమ్మాయి పేరు తాళ్లపల్లి శ్రీవాణి. మేము ఇద్దరం 2 years నుంచి లవ్ చేసుకున్నాం. మాది లలితానగర్ గ్రామం, కలువాయి మండలం. మా మీద ఈ నెల గురువారం రోజు అమ్మాయిని 5వ తేదీ తీసుకొచ్చి అమ్మాయిని దాచిపెడితే, నేను లవ్ పెళ్లి చేసుకున్నది దాచిపెడితే అమ్మాయి వచ్చి నేను తీసుకెళ్ళమని ఫోన్ చేస్తే నేను వచ్చి భుజభుజ దగ్గర వచ్చి అమ్మాయిని తీసుకెళ్ళినాను. మేమిద్దరం మేజర్లమే. మా మీద ఈ విధంగా 5th one స్టేషన్లో నెల్లూరులో కిడ్నాప్ కేసు పెట్టారు. దయచేసి మాకు న్యాయం కల్పించవలసిందిగా కోరుతున్నాం.
ఎస్ఐ గారు ఏమన్నారు కలిసి?
ఎస్ఐ గారు ప్రిపేర్ ఇచ్చాడు సార్, వచ్చున్నాము.
అది ఏం చెప్పారు దీని?
ఇది ఇంకా చెప్పాలి, న్యాయం చేస్తామని చెప్పారు. దయచేసి ప్రతి ఒక్కరు పత్రిక విలేకరులు అందరూ కూడా మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం. అది అమ్మాయి వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఇది అమ్మాయిని కిడ్నాప్ చేసినట్టు పెట్టారు.
కేసు పెట్టింది ఎవరు? అమ్మాయి ఉన్నాను. ఏమని పెట్టారండి? ఇప్పుడు అమ్మాయి చేత మాట్లాడిచ్చారు ఇప్పుడు అమ్మ వాళ్ళతో?
అమ్మాయి మాట్లాడమని.
మాట్లాడించాను సార్. వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా అమ్మాయి చెప్పింది, నేను అటు పెళ్ళి, నేను అబ్బాయిని పెళ్లి చేసుకున్నాను, నేను రాను, నేను మీకు చెప్పాను ఆల్రెడీ, నేను అబ్బాయిని లవ్ చేస్తున్నాను చెప్పాను మీకు, నేను రాను, నేను వదిలేమని చెప్పాను అంటే అవన్నీ కాదు, నువ్వు వచ్చి నువ్వు అబ్బాయిని వదిలి వచ్చి అని అంటే మేము మేజర్లు అయితే మళ్ళీ ప్రెజర్ చేసేళ్ళకి ఇంకట్ట కేసు పెట్టామని చెప్పి మేము ఇక్కడికి వచ్చాము.
ఇప్పుడు ఎస్ఐకి చెప్పారా అమ్మాయి కిడ్నాప్ చేయలేదు అన్న స్పష్టంగా?
చెప్పాము సార్, సిఎస్ఆర్కి కూడా చెప్పాం, కిడ్నాప్ అమ్మాయి కూడా చెప్పింది. అది.
ఒక్క నిమిషం నిలబడకూడదా? మీరందరూ నిలబడండి.